హాయ్ అండి, welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో రెండు రకాల కేక్స్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. అచ్చం బేకరీ స్టైల్లోని ఇంట్లో మనం హైజీనిక్గా ఈ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనం బ్రెడ్ కేక్ని ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని షుగర్ బాగా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన ఫ్లేవర్ ఎసెన్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా సైడ్స్లో ఉన్న బ్రౌన్ పార్ట్ మొత్తం రిమూవ్ చేయాలి. ఇక్కడ నేను కంప్లీట్గా ఎయిట్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. దానికి సైడ్స్లో ఇట్లా బ్రౌన్ పార్ట్ మొత్తం ఇలా రిమూవ్ చేసేస్తున్నాను. ఇలా మొత్తం అన్నీ రిమూవ్ చేసేసుకోవాలి. ఇలానే రిమూవ్ చేసుకున్న తర్వాత మనం విప్పింగ్ క్రీమ్ ముందుగానే రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ఈ బ్రెడ్ స్లైసెస్ రెండు ఇలా అటాచ్ చేసి దీనిపైన కొంచెం షుగర్ సిరప్ వేసుకొని ఇలా విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్ లేకపోతే ఈ ప్లేస్లో మీరు బటర్ క్రీమ్ అయినా యూజ్ చేయొచ్చు. తర్వాత ఇంకొక బ్రెడ్ స్లైసెస్ దీనిపైన ఇలా పెట్టేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ షుగర్ సిరప్ని అప్లై చేయాలి. తర్వాత దీనిపైన విప్పింగ్ క్రీమ్ని ఈ విధంగా ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలి. అన్ని బ్రెడ్ స్లైసెస్ ఈ విధంగానే అరేంజ్ చేసుకొని ఫైనల్గా చుట్టూ ఒకసారి షుగర్ సిరప్ అప్లై చేసుకొని అండ్ ఫైనల్గా దీనిపైన అంతా విప్పింగ్ క్రీమ్ చుట్టూ ఇలా అప్లై చేసుకోవాలి. అండ్ ఈ కార్డ్బోర్డ్ పైన ఉన్న విప్పింగ్ క్రీమ్ మొత్తం ఒక టిష్యూ పేపర్తో నీట్గా క్లీన్ చేసుకొని ఒక ఫోక్ స్పూన్తో ఇలా డిజైన్ ఇచ్చి అండ్ పైపింగ్ బ్యాగ్తో పైన ఈ విధంగా మనము డిజైన్ చేసుకొని అండ్ ఫైనల్గా దీనిపైన చెర్రీస్తో గార్నిష్ చేస్తే మన instant cake recipe ready. So బయట కొన్న విధంగా పేస్ట్రీస్ లాగానే ఉంటుందండి. సో చూసారు కదా, కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచి సర్వ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మన సెకండ్ cake recipe ట్రీట్ బిస్కెట్స్తో cake అండి. చాలా స్పాంజీగా, సాఫ్ట్గా, మల్టీ ఫ్లేవర్స్తో చాలా చాలా బాగుంటుంది. సో మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది ఎంత బాగా వచ్చిందనేది. దీనికోసం ఇప్పుడు నేను ట్రీట్ బిస్కెట్స్ తీసుకుంటున్నాను. ఇందులో orange flavour, strawberry flavour and pineapple ఫ్లేవర్ని తీసుకుంటున్నాను. ఈ త్రీ బిస్కెట్స్ని తీసుకొని ఈ విధంగా లోపల ఉన్న క్రీమ్ మొత్తం తీసేసేయాలి. ఇలా క్రీమ్ మొత్తం రిమూవ్ చేసి బిస్కెట్స్ ఒకటి ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి.
సో ఇలా త్రీ బిస్కెట్స్ అంతా చూసారు కదా, అంత క్రీమ్ మొత్తం రిమూవ్ చేసేసాను. సో ఈ బిస్కెట్స్ అన్నీ తీసుకొని ఇప్పుడు మనం క్రీమ్ అంతా సపరేట్ చేసుకోవాలి. ఇలా strawberry cream, orange cream and next వచ్చేసి పైనాపిల్ క్రీమ్ సపరేట్ చేసేసాను. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని మనం పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ బిస్కెట్స్ అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేయాలి. తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత వన్ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే మనం cake మౌల్డ్కి బటర్ పేపర్ ఆయిల్ అప్లై చేసేసి రెడీగా ఉంచుకుందాం. ఇక్కడైతే నేను బటర్ పేపర్ని అప్లై చేసేసానండి. బటర్ పేపర్ లేకుంటే జస్ట్ ఆయిల్ అప్లై చేసి వదిలేసినా సరిపోతుంది. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో మిల్క్ కొంచెం కొంచెం యాడ్ చేసుకొని దీన్ని cake బ్యాటర్ వచ్చేంత వరకు, అంటే రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా నీట్గా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత దాన్ని cake మోల్డ్లోకి పెట్టేసి ముందుగానే గిన్నెని టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇలా ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి cake మౌల్డ్ పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక థర్టీ మినిట్స్ లేకపోతే థర్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది బిస్కెట్స్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేయండి. సో మనకైతే cake రెడీ అయిపోయింది. చూసారు కదా, థర్టీ ఫైవ్ మినిట్స్కి నాకు ఈ విధంగా వచ్చింది. ఒకసారి నైఫ్తో ఈ విధంగా కనుక గుచ్చి చూస్తే నైఫ్కి అంటుకోకుండా వచ్చినట్లయితే cake మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. నాకు థర్టీ ఫైవ్ మినిట్స్కి కరెక్ట్గా బేక్ అయిందండి. సో నేను ఇక్కడ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకున్నాను కాబట్టి నాకు అంత టైం తీసుకుంది. ఒక్కొక్కసారి ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా పట్టచ్చు. మీరు మధ్యలో చెక్ చేసుకొని ప్రిపేర్ చేసుకోండి. ఇలా cake రెడీ చేసుకొని రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు కేక్ని పక్కన ఉంచాలి. ఈ లోపల విప్పింగ్ క్రీమ్ రెడీ చేసుకొని ఇప్పుడు నేను ఇందులోకి టూ కలర్స్ని యాడ్ చేస్తున్నాను. సో దీన్ని హాఫ్ హాఫ్ డివైడ్ చేసుకుంటున్నాను. చేసుకున్న ఒక దాంట్లో ఎల్లో ఫుడ్ కలర్ని, ఇంకో దాంట్లో పింక్ని యాడ్ చేస్తున్నాను. cake కూడా కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్లో ఎసెన్స్ని యాడ్ చేసుకుందాం. మనం ఇక్కడ త్రీ ఫ్లేవర్స్తో బిస్కెట్ కేక్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను మిక్స్డ్ ఫ్రూట్ని తీసుకుంటున్నాను. సో ఇక్కడ మనం ఒకటి ఆరెంజ్, ఒకటి పైనాపిల్ అండ్ ఇంకొకటి స్ట్రాబెర్రీ ఫ్రూట్స్ ఫ్లేవర్స్ని తీసుకున్నాం కాబట్టి మూడు కలిసేటట్టుగా ఇక్కడ నేను మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ని యాడ్ చేస్తున్నాను. ఇలా సపరేట్ చేసుకున్న క్రీమ్స్లో రెండిట్లో ఇలా మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ యాడ్ చేసి ఫైనల్గా ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. చాలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నానండి. మీకు నచ్చిన థాట్స్తో మీరు కూడా ఇలా డెకరేట్ చేసుకోండి. అండ్ ఫైనల్గా స్ట్రాబెర్రీ క్రీమ్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా గార్నిష్ చేశాను.
ఫైనల్ లుక్ అయితే ఇది. చాలా చాలా సాఫ్ట్గా డెలీషియస్గా cake అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ కదా, బిస్కెట్స్ ఉంటే ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ ఇప్పుడు దీన్ని కట్ చేసి చూద్దాం, ఎంత స్పాంజీగా వచ్చిందో మీరే చూద్దురు. సో చూసారు కదా, చాలా స్పాంజీగా ఉంది కదండి. సో చూడండి మీరే ఎంత స్పాంజీగా వచ్చిందో. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ టూ రెసిపీస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరి మంచి మంచి వీడియోస్తో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.